kavali ఏరియా వైద్యశాలలో ఉన్న సమస్యలను తొలగించి రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు kavali MLA Daggumati Venkata Krishna Reddy పేర్కొన్నారు. శుక్రవారం సాయంత్రం ఏరియా వైద్యశాల చైర్మన్ హోదాలో MLA సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ ఏరియా వైద్యశాలలో అనేక సమస్యలు ఉన్నాయని, వాటి పరిష్కారానికి తగు చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. అంకిత భావంతో వైద్యులు వైద్య సేవలు అందించడం అభినందనీయమని పేర్కొన్నారు. ఆరోగ్యశ్రీ సేవలను ప్రజలు ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా MLA కోరారు. ఏరియా వైద్యశాలకు వచ్చే వారికి సరైన వసతులు కల్పించేందుకు కూడా తగు చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వివరించారు.
శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు పూర్తయిన సందర్భంలో kavali ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు అభివృద్ధిలో ఉండేటువంటి విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలి. పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు అందించాలి. వైద్య సేవలతో పాటు పరిసరాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుతూ అందరికీ ఆరోగ్యం మీద శ్రద్ధ ఏర్పడేటట్టుగా చూడాలి. డాక్టర్సు ఉదయం నుంచి సాయంత్రం వరకు హాస్పిటల్ ప్రెమిసెస్లో ఉన్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి రూమ్స్ కావచ్చు, వాటికి సంబంధించిన శానిటేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి, ఏం చేయాలనే దాని మీదన ఈ రోజున నేను గెలిచిన తర్వాత మొట్టమొదటి ప్రోగ్రాంగా ఇంట్రడక్షన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరూ డాక్టర్లు, స్టాఫ్ నర్సు అందరితో కూడా పరిచయం చేసుకోవడం కూడా జరిగింది. ఈ రోజున మొట్టమొదట హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మొదటి సమావేశాన్ని ఈ రోజున ఇక్కడ నిర్వహించడం జరిగింది. చాలా సమస్యలు ఇక్కడ ఉత్పన్నమైనాయి. వీటన్నిటిని కూడా పరిష్కరించే దశలో ఈ రోజున మేమందరం కూడా పేదవారికి మెరుగైన వైద్యం అందించాలంటే ఏం చేయాలి, ఈరోజు రోజువారీగా ఓపీ ఎంత ఉంది, ఇంకా ఎక్కువ మందిని ఈ హాస్పిటల్కి పరిచయం చేయాలి, ఎక్కువ మంది ప్రైవేట్ హాస్పిటల్కి పోకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి మెరుగైన సేవలు అందించుకోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విధి విధానాల మీద ఈ రోజున మా బోర్డు తీర్మానాలు కూడా చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ ఏడు నెలల కాలంలో వివిధ రోగుల నుంచి హాస్పిటల్కి వచ్చేటువంటి నిరంతరం కూడా పేషెంట్ల నుంచి వచ్చినటువంటి కొన్ని ఫిర్యాదులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, డాక్టర్లు ఎదుర్కొంటున్న.
అదేవిధంగా స్టాఫ్ నర్స్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నిటినీ కూడా ఈరోజు బోర్డులో చర్చించి తీర్మానించడం కూడా జరిగింది. ఇక్కడ కరెంటు వైఫల్యం ఉంది, డ్రింకింగ్ వాటర్ వైఫల్యం ఉంది, ముఖ్యంగా హాస్పిటల్ లోపల పార్కింగ్ ఫెసిలిటీ లోపం ఉంది, రోడ్డు లోపల ఉన్నటువంటి ఇంటర్నల్ రోడ్స్లో లోపాలు ఉన్నాయి, వర్షాలు కురిస్తే నీళ్ళన్నీ కూడా రూముల్లోకి వస్తున్నాయి. కరెంటు ఫ్లక్చువేషన్స్ వల్ల ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ చేసే టైంలో కరెంటు పోయినప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అన్ని రకాలైనటువంటి సమస్యలు చాలా సంవత్సరాల నుంచి పాతుకుపోయి ఉన్నారు. అయితే కావలిలో పనిచేసే ప్రతి డాక్టర్ కూడా అంకిత భావంతో పనిచేయటం, అందరూ కూడా వచ్చిన పేషెంట్లు తమ సొంత మనుషుల్లాగా ట్రీట్ చేసి వాళ్ళకి మెరుగైన సేవలు అందిస్తున్నందుకు డాక్టర్లు అందరినీ కూడా ఈరోజు అభినందించడం జరిగింది. ఇంకా మెరుగైన సేవలు అందించేందుకు డాక్టర్లు అందరూ కూడా ముందుకొచ్చి ఈరోజు ఈ ప్రభుత్వ నాయకత్వంలో మేమందరం కూడా ఇంకో కొన్ని ఎక్కువ గంటలు కూడా పని చేస్తామని ఈరోజు వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. అభినందిస్తున్నా. ముఖ్యంగా కావల్లో పనిచేసేటువంటి డాక్టర్లు అందరూ కూడా యువకులు, చేయాలనే తపన ఉన్నటువంటి వ్యక్తులు, ప్రైవేటు ప్రాక్టీసులు పెట్టుకుంటే లక్షల రూపాయలు సంపాదించే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉండాలి, ప్రజలకి డైరెక్ట్గా సేవ చేయాలి, ముఖ్యంగా పేదవాళ్ళకి సేవ చేయాలన్న తలంపుతో వచ్చినటువంటి డాక్టర్లే కావలిలో హాస్పిటల్లో ఎక్కువగా ఉన్నారు. వారందరూ ఆధ్వర్యంలో ఈరోజు హాస్పిటల్ సూపరింటెండెంట్ పద్మావతమ్మ గారి ఆధ్వర్యంలో ఆర్ఎంఓ గారు ప్రమీల గారు అందరూ కూడా ఈరోజు హాస్పిటల్ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. ఈ తరుణంలో మెగా ఇంజనీరింగ్ కంపెనీ ఏరియా హాస్పిటల్కి సంబంధించిన కొత్త బిల్డింగ్ కట్టారే కానీ వాళ్ళకి గత ప్రభుత్వంలో నిధులు రాని కొరతల వల్ల ఇంకా కూడా లోపల కాంపౌండ్ వాళ్ళకి సంబంధించినటువంటి ఇది అపరిష్కృతంగా ఉంది. ఇంటర్నల్ రోడ్లు వాళ్ళే వేయాల్సిన అవసరం ఉంది. బోర్లు ఒక బోర్ వేస్తే ఆ బోరు కూడా విఫలమైంది. మళ్ళీ ఈరోజు బోరుని వేసేదానికి కూడా మేము తీర్మానం చేయడం జరిగింది. వచ్చినటువంటి పేషెంట్లు అందరికీ కూడా కూర్చోవడానికి కనీసం రెండు నిమిషాలు సేద తీరడానికి కుర్చీలు కూడా లేవు. డాక్టర్లు కూడా ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్లు కూడా కనీసం చైర్స్ లేనటువంటి పరిస్థితి ఉందని చెప్పి బోర్డు దృష్టికి తీసుకురావడం జరిగింది. అతి తొందరలోనే కమిటీ ఆధ్వర్యంలో ఆ కుర్చీలన్నింటినీ కూడా తీసుకురావాలి. అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్లను ఏర్పాటు చేయాలి. ఈ హాస్పిటల్లో ఒక క్యాంటీన్, టీ క్యాంటీన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఈ రోజున మేము బోర్డు తీర్మానంలో ఆమోదించడం జరిగింది. డాక్టర్లు కూడా వాళ్ళు డ్యూటీలో ఏ టైం ఉంటే ఆ టైం వచ్చిపోవాలి. వాళ్ళ వెహికల్స్ ఎక్కడ పెట్టుకోవాలి, అంబులెన్స్ వచ్చినప్పుడు ఎమర్జెన్సీ వచ్చినప్పుడు బళ్ళు అడ్డంగా ఉన్నాయని చెప్పి అంబులెన్స్ ఎమర్జెన్సీకి రావాల్సిన అంబులెన్స్ రావడంలో కొంత విఫలం చెందుతున్నామని చెప్పి ఈరోజు కమిటీ తీర్మానం దగ్గరికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్ని రెండు రెండు రకాలుగా విభజించి డాక్టర్స్, హాస్పిటల్కి సంబంధించిన అధికారులు అందరూ కూడా ఒక ప్రాంతంలో పార్కింగ్ చూపించేటట్టు, బయట నుంచి వచ్చినటువంటి వచ్చినటువంటి అందరూ కూడా పేషెంట్లు కూడా మొదట్లోనే పార్కింగ్ సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేసి అక్కడ సెక్యూరిటీ గార్డు ఆధ్వర్యంలో లోపలికి బళ్ళు కూడా ఏవి రానికుండా ఉండేటట్టు, హాస్పిటల్ ప్రాంగణంలో హారన్స్ కొట్టడం, బైకులు స్పీడ్గా పోవడం ఇవన్నీ కూడా జరుగుతున్న దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటన్నిటిని పరిష్కరించే దిశగా కూడా ఈరోజు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కావలిలో ఆరోగ్యశ్రీని వాడుకోమని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఆరోగ్యశ్రీ కింద ఇక్కడ దాదాపు మనకు అందరూ కూడా సర్జన్స్ ఎక్కువ మంది ఉన్నారు. అందువల్ల అందరూ కూడా ఆపరేషన్లు చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ కింద ఈరోజు వాళ్ళకన్నిటి కూడా ఖర్చులు కూడా ప్రభుత్వాలే భరిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యశ్రీని సద్వినియోగం చేసుకునేటట్టుగా ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించే విధంగా ముందుకు పోయేటట్టుగా కూడా ఈరోజు బోర్డు తీర్మానం చేయడం జరిగింది.